హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం. వీడియోస్ గ్యాప్ ఎందుకు ఇస్తున్నానంటే కొంచెం బిజీ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి బట్టలు అనేది కుడుతున్నాను అనమాట, బ్లౌజులు కట్టాను. సో దానివల్ల ఏంటంటే కొంచెం బిజీ. ఒకవేళ మీకు బ్లౌజ్ కటింగ్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రస్తుతానికైతే పైకి వెళ్దాం, మొగ్గలు కోసుకుందాం. అంతకన్నా ముందు మా చెట్టుకి పూసిన ఫ్లవర్స్ చూపిస్తాను రండి.
ఇంక ఇక్కడైతే బయటకు వచ్చేసాను అనమాట ఫ్లవర్స్ చూపించడానికి. ఇంకా ఎక్కువ పువ్వులు ఉండేవండి. నేనైతే ఇంకా టూ డేస్ నుంచి అయితే ఐదారు పువ్వులు అయితే కోసేసాను. అవి కూడా ఉంటే ఇంకా బాగుండు అనిపించింది ఇలా వీడియో తీసినప్పుడు. ఎప్పుడు పూసినా చెట్టు నిండా పూస్తాయండి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఎప్పుడు పూసినా మీతో షేర్ చేసుకుంటాను కదా అని ఇంక ఈసారి కూడా షేర్ చేస్తున్నాను. హైబ్రిడ్ కదా, చాలా బాగుంటాయి అనమాట చూడడానికి కూడా. నాకు ఎందుకో కొయ్యాలనిపించదు, చెట్టునే ఉంచాలనిపిస్తుంది అనమాట. అలా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అని స్కూల్కి వెళ్తుంది కదా, డైలీ ఒక పువ్వు అయితే పెడుతున్నాను తనకి. ఇంకా నేనైతే పెట్టుకోవడానికి ఇష్టపడను, కానీ చెట్టును ఉంచడం కానీ లేకంటే దేవుడికి పెట్టడానికి కానీ ఇష్టపడతాను గులాబీ పువ్వులు. ఇంకా సాయంత్రం అయితే ఇందులో ఒక పువ్వు అయితే కోసేస్తాను, అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కదా తీసుకువెళ్దామని. ఇంక ఇక్కడైతే పైకి అయితే వచ్చేసాను జాజులు కోయడానికి. ఇవన్నీ మొగ్గలు కోయడానికి నాకు ఖచ్చితంగా గంట టైం అయితే పడుతుందండి. మళ్ళీ కోసిన మొగ్గలన్నీ కట్టడానికి ఒక గంట, మొత్తానికి రెండు గంటల టైం అయితే నాకు పడుతుంది రోజుకి. ఇంతకుముందు ఇంకా ఎక్కువ పూసేవండి, ఇప్పుడు కొంచెం తగ్గినాయి. లేదంటే కోయడానికి గంటన్నర, కట్టడానికి గంటన్నర పట్టేది. ఇవన్నీ ఉన్నాయి, చాలా పూస్తున్నాయి అన్నమాట. ఉంటే ఒక బాధ, లేకుంటే ఒక బాధ అంటారు కదా, ఆ విధంగా అనమాట. నేను పువ్వులు కోసిన డైలీ కట్టేసి దేవుళ్ళకి వేసేస్తానండి. నేను పెట్టుకునేది తక్కువే, నేను పెట్టుకుంటాను, అలానేం పెట్టుకున్నాను కాదు. నేను ఒక దండ కట్టుకుంటే దేవుళ్ళకి రెండు దండలు వేస్తాను అనమాట. అలా వేయడం నాకు ఇష్టం. ఇంక ఇవన్నీ కోసుకొని కిందకి వెళ్ళాలి, గుడికి వెళ్దాం అనుకుంటున్నాను కదా, తొందర తొందరగా చేసేసుకోవాలి. ఇక్కడైతే కోసుకొచ్చేసాను. ఇవేంటంటే తొందరగా విడిసిపోతాయండి, ఫాస్ట్గా కోసేసుకొని కట్టేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇడిసిపోయి ఇప్పుడు ఇడిసిపోయిన పూలన్నీ కట్టాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా ఎలా ఇడిసిపోయినాయో.
ఇంక ఇక్కడైతే కట్టేసాను, రెండు మూరలు అయితే అయినాయి కట్టిన పువ్వులు. ఇందులో సగం దేవుడికి వేసేసి సగం నేను పెట్టుకుంటాను.
చూసారు కదండి, ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి నాలుగు పువ్వులు అనేది కోసేసాను. ఇవాళ శుక్రవారం కదా, దేవుడికి పెట్టి ఇంకా హనీకి ఈరోజు ఒకటి పెట్టాను, నిన్న ఒకటి మొన్న ఒకటి అలా పెడుతున్నాను అన్నమాట. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఐదు ఆరు పువ్వులు అయితే కోసేసాను.
అవి కొయ్యక ముందు వీడియో తీసుంటే బాగుండేది అనిపించింది అన్నమాట. అవి కూడా ఉంటే ఇంకెక్కువ కనిపించేవి.
ఇప్పుడైతే రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్ళడానికంటే గుడికి వెళ్ళడానికి. గుడికి వెళ్ళి అసలు చాలా రోజులు అయిపోయిందండి. ఈ మధ్యన అస్సలు గుడికి వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇంకా గుడికి వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఇందాక నేను కట్టిన పువ్వులు, ఇంక ఇది కదా ఇంకా చట్నీ గులాబీ గులాబీ పూలు చూసారు కదా, అందులో ఒకటి ఇప్పుడు దుర్గమ్మ తల్లికి తీసుకువెళ్తాను అనమాట. ఇంకా నాతో పాటు మీరు కూడా రండి, అమ్మవారి దర్శనం చేసుకుందరు కానీ, ఓకేనా? ఈ వీడియో చివరిలో మీకు చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. వీడియో ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది.
నైట్ టైం కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, అసలు చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇందులో ఒక పువ్వు అయితే కోసేస్తున్నాను నేను టెంపుల్కి తీసుకెళ్ళడానికి. ఫస్ట్ ఉన్న పువ్వే కొయ్యాలనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది కోసేసి గుడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ఈ పువ్వు అయితే కోసాను నేను. ఈ వర్షాలకి చాలా రెడ్గా పూస్తున్నాయండి. ఇంక ఇప్పుడైతే గుడికి వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, గుడికి అయితే వచ్చేసాము. అమ్మవారిని కూరగాయలతో అలంకరించారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఇలా గుడికి వచ్చినప్పుడు. ఏంటంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, నాకు అలానే అనిపించింది. అసలు మేము అనుకోలేదు ఈరోజు అమ్మవారిని అలంకరిస్తారని, తెలియకుండానే వచ్చామన్నమాట గుడికి. ఇంతకుముందు వారం వారం వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు అసలు కుదరట్లేదు అలాగా. చాలా నెలలకి ఇవాళ అయితే కుదిరిందండి మాకు గుడికి రావడానికి. గుడికి అయితే వచ్చేసాం, అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకున్నాం. ఇంక ఇంకా వెళ్ళిపోవడమే. మీకైతే చిన్న టిప్ అయితే చెప్తానని చెప్పాను కదా, అదేంటంటే కనుక మెంతుల్ని ప్యాక్ కింద వేసుకోండి, హెయిర్ అనేది చాలా సిల్కీగా బాగుంటుంది అన్నమాట.
ఇప్పే అమ్మ నేను రాసుకుంటా. వీడియోనా?
ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మెంతుల్ని నైటే నానబెట్టి అది మిక్సీ పట్టుకుని హెయిర్కి పట్టుకున్నట్టయితే హెయిర్ చాలా సిల్కీగా బ్లాక్గా ఉంటుంది. ఇదేనండి ఇవాళ మన చిట్కా.